హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరితో పాటు ఈరోజు కూడా ఒక న్యాచురల్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ఒక మార్నింగ్ వ్లాగ్ అండి. బయట క్లీనింగ్ పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా లోపలికి వచ్చానమాట. మనకి ఇంకా క్లీనింగ్ పనులు అయిపోయినాయి అని అంటే ఇంకా పిల్లలకి టిఫిన్ ఏమైనా వేసి ఇవ్వాలి కదా. వాళ్ళైతే ఇంకా నిద్ర లేవలేదండి. వాళ్ళు లేచేసరికి కొంచెం టైం పట్టిద్ది. ఇక అందుకని చెప్పేసి లేచే లోపల పిండి ఏమైనా రెడీ చేసుకొని పెట్టుకుందాము అని చెప్పేసి, నాకు నిన్న దోశ పిండి వేద్దాము అంటే గుర్తులేదండి. పెసరట్టు అనుకోండి, మనం అప్పటికప్పుడు వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది కదా. అందుకని పెసరపప్పు ఉన్నాయి ఏమోనని చూశాను, కానీ ఒక గ్లాసే ఉన్నాయి, సరిపోవన్నమాట అవి. అందుకని చెప్పేసి పెసరపప్పుతో పాటు కొంచెం రాగులు, శనగపప్పు, కొంచెం బియ్యం నానబెట్టాను. నానబెడితే కొంచెం పిండి ఎక్కువ వచ్చింది కదా, మనకు సరిపోతుందిలే అన్నట్టుగా అట్లా నానబెట్టాను అనమాట. పెసరపప్పుతో పాటు మిగిలినవన్నీ కూడా వేసిన టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ ఓన్లీ పెసరపప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. కానీ లేవన్నమాట ఇంట్లో, నేను చూసుకోలేదు. సరే ఉన్నంత వరకు పోసేద్దాంలే అని చెప్పేసి పోసేసాను అనమాట. అది కూడా నైట్ ఎన్నింటికి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి ఒక వీడియోకి ఇచ్చిన తర్వాత ఎప్పటికో లెవెన్ థర్టీకో ట్వెల్వ్కో గుర్తొచ్చింది, రేపు పొద్దునకి టిఫిన్ ఏం లేదు కదా అని చెప్పేసి. ఒక్కొక్కసారి ఇంక అట్లా మర్చిపోతూ ఉంటాను పనులు పనుల్లో పడి. అందుకని చెప్పేసి ఇంక గుర్తులేక అప్పటికప్పుడు పోసాను అనమాట. నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అట్లా అయ్యింది, నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఇంకా ఆ టైంకి పోసేసి ఇంక అప్పుడు పడుకున్నా. ఇంక పొద్దున్నే ఏంటంటే ఇంకా లేవగానే ఇంట్లో క్లీనింగ్ పనులు చేసుకొని గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. రిటర్న్ వచ్చేటప్పుడు పుదీనాను కొత్తిమీర అవి తీసుకొని వచ్చామన్నమాట. మా ఇంట్లో పుదీనా పచ్చడి చాలా ఇష్టంగా తింటారండి. కానీ ఈ మధ్య ఎందుకనో వండట్లేదనమాట. కొన్ని కొన్ని ఏంటంటే మా వాళ్ళు చాలా ఇష్టంగా చేసిందే చేసినా కూడా మళ్ళీ మళ్ళీ ఇష్టంగా తింటారు. అలాంటి వాటిల్లో పుదీనా పచ్చడి కూడా ఒకటి అనమాట. ఇంట్లో పనులు మాత్రం చేసే కొంది వస్తానే ఉంటాయి. అబ్బా ఈ పని అయిపోయింది అని చెప్పి కూర్చోవడానికి ఉండదు, మళ్ళీ తర్వాత ఏదో ఒక పని. నిన్న నైట్ అన్ని అంట్లు వచ్చాయి, తోమేశానా, మళ్ళీ పొద్దున్నేకి అవని ఇవని ఏవో ఒకటి మళ్ళీ మళ్ళీ పడతానే ఉన్నాయండి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు, మనం చేస్తానే ఉంటాం, ఆ పని వస్తానే. పుదీనా తీసుకొని వచ్చాం కదా చట్నీ చేయడం కోసం అని చెప్పేసి మా ఆయనకి ఇచ్చేసాను, కొంచెం ఒలిచివ్వు, టైం లేదు ఎక్కువ అని చెప్పేసి.
ఉంటది.
అందులోనూ మనకి కొంచెం పుదీనా వలవటానికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. ఇద్దరం కూర్చుంటే తొందరగా అయిపోయిద్దిలా అనుకున్నాను, కానీ ఇంకెలాగో మా ఆయన ఫ్రీగానే కూర్చొని ఉన్నాడు పొద్దున పొద్దున్నే. ఆయనకి ఇచ్చేసాను, ఒలు నేను వెళ్ళి పిండేస్తాను అని చెప్పేసి. ఇంక లోపలికి వచ్చి నానబెట్టిన పప్పులన్నీ కూడా కడిగేసి ఇక్కడ పిండి అయితే వేసేసాను. చిద్వి చూసి అంటున్నాడు, అమ్మా ఇంత చట్నీ ఎందుకు, మనం ఎప్పుడు ఇంత చట్నీ చెయ్యవు కదా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అది శనగపప్పు వేసేసరికి చట్నీ కలర్లో ఉంది, అందుకని చెప్పేసి అంటున్నాడు, ఇంత చట్నీ ఏం చేసుకుంటామమ్మా ఎందుకు అని అంటే, అప్పుడు చెప్పారే ఇది చట్నీ కాదురా దోశ పిండిరా అని చెప్పి చెప్పా. ఇక అందుకని దోశ పిండా చూడడానికి చట్నీలాగా ఉందమ్మా అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. నిద్ర లేచారనమాట.
కొంతసేపు ఆగి నేను ఈ చిన్న చిన్న పనులు ఏవో చేసుకున్నంటే చిద్వి నిద్ర లేచి ఇంకేం లేదు, వాడు లేవగానే రెడీ అయ్యి వచ్చేస్తాడు, వాడికి టిఫిన్ ఇవ్వాలన్నమాట. ఇంకా కొంచెం దీంట్లో కొంచెం ఉప్పేసి పిండి అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. నన్ను చాలామంది అంతకుముందు రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి అడిగారు. మళ్ళీ ఈ మధ్యన నాకు ఒక కామెంట్ వచ్చిందనమాట, మళ్ళీ అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. హోమ్ టూర్ చేయడానికి నాకైతే ఏ ఇబ్బంది లేదండి, కానీ మీరు ఆల్రెడీ ఇల్లంతా చూసేస్తున్నారు కదా. నేను కిచెన్లో ఉంటే కిచెన్ మొత్తం చూసేశారు, ఎక్కడ ఏముందో అంతా మీకు తెలుసు. తర్వాత హాల్లో, హాల్ కూడా అంతే, మేము ఎక్కువ హాల్లో, కిచెన్లో, తర్వాత బయట వరండాలో ఉంటాము. ఈ మధ్య మనం ముకుంద ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన బిజినెస్కి సంబంధించి మొత్తం ఆ రూమ్లో పక్క రూమ్లో నడుస్తుంది కాబట్టి, అంతకుముందు మా ఆయన రూ మా ఆయన రూమ్ అని చెప్పేసి చెప్పేదాన్ని, సామాన్ అవన్నీ ఉంటాయి కాబట్టి అట్లా కూడా చూపించాను చాలాసార్లు. తర్వాత ముకుంద వచ్చినప్పటి నుంచి ఇంకా మనం కంప్లీట్గా వీడియోస్ కూడా అందులోనే చేస్తున్నాం కాబట్టి అది కూడా మీరు చూసేశారు. బెడ్రూమ్లో అంటే బట్టలు ఇలా సర్దుకున్నా అండి, నేను ఇలా పెట్టుకుంటాను అని చెప్పేసి చాలా వీడియోస్లో చెప్పేశాను. ఇంకా మొత్తం మీరు చూసేశారు కదా, ఇంకా మనం చేయడానికి కానీ మళ్ళీ వీడియో మీతో షేర్ చేయడానికి కానీ ఏమీ లేదు. ఇంకా అలాంటప్పుడు ఎందుకు అని నేను ఆలోచిస్తున్నాను అనమాట. మనం ఏదన్నా చిన్న చిన్న చేంజెస్ ఏమైనా చేసుకుంటే ఇల్లు ఇంకొంచెం నీట్గా ఏమైనా అంటే ఇప్పుడు డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ తీసుకొచ్చేసి పెట్టేసుకొని అలా ఏమైనా ఉంటే మీకు కూడా చూడడానికి బాగుంది ఇల్లు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ మాకు ఇంట్లో ఫర్నిచర్ కానీ, షోకేస్లో పెట్టుకునే చిన్న చిన్న బొమ్మలు కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ ఇంకా ఏమీ ఉండవబ్బా. మరి నేను మీకు ఏం చూపించాలో నాకు అర్థం కావట్లేదు. హోమ్ టూర్ చేయడానికి అదొక్కటే, చేయకుండా ఉండడానికి అదొక్కటే రీజన్ అండి. మీరు ఎలా చూస్తున్నారో అలాగే ఉంటుంది, ఇంకా చేంజెస్ ఏమీ లేవు. అందుకని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా అనమాట హోమ్ టూర్ చేయాలి అని అంటే. పుదీనా చట్నీ మా అందరికీ ఫేవరెట్ అనమాట ఇంట్లో, నేను కూడా చాలా ఇష్టంగా తింటా. ఫస్ట్ అయితే మనం ఒక నేనైతే ఒక రెండు కట్టలు తీసుకున్నా అండి పుదీనా. రెండు కట్టలకి ఒక పది ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు అయితే వేయించుకొని పెట్టుకున్నా. దీంట్లో చాలామంది పచ్చిమిరపకాయలు కూడా వాడతారండి. నాకు ఎందుకనో ఎండుమిరపకాయలు అయితేనే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఎండుమిరపకాయలతోనే చేస్తాను. ఎండుమిరపకాయలు వేయించిన తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసి కొంచెం బాగా మగ్గించుకోవాలన్నమాట. ఎక్కువసేపు మగ్గించినా కూడా అంత టేస్ట్ బాగుండదు. అందులోనూ మనకి ఉడికినప్పుడు ఏంటంటే దానిలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా పోతాయని నా ఫీలింగ్ అనమాట. అందుకని నేను లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే వేయించుకుంటా అండి. తర్వాత ఇంకా ఆపేస్తానమాట. ఇక్కడ పక్కన ఏంటంటే నేను చింతపండు కూడా నానబెట్టానండి పచ్చడి కోసం. ఈ పచ్చడికి చింతపండు కొంచెం ఎక్కువే పట్టిద్ది అనమాట. ఇంకా పక్కన పొయ్యి మీద పుదీనా అయితే మగ్గుతూ ఉంది. ఈలోపు నేను ఏం చేస్తున్నానంటే, నేను ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేశాను మీకు ఏమనంటే కర్రీ కానీ చట్నీ ఏదైనా ఉంది అని అంటే మనం పొద్దున పొద్దున్న టిఫిన్ సెక్షన్తో పాటే చేసేసుకుంటే మధ్యాహ్నం నాకు కొంచెం ఈజీగా ఉందండి. నాకు కొంచెం ఎక్కువ పని ఉంది అని చెప్పి, అంటే టైం ఎక్కువ ఉంటే పని ఏదన్నా ఉంటే చేసేసుకోవచ్చు కదా. ఎక్కువ పనులు ఉన్నాయి మధ్యాహ్నం టైంలో నేను ఒక షార్ట్ వీడియోస్ కానీ ఏమైనా షూట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నేను ఇట్లానే పొద్దున పొద్దున్నే చేసేస్తున్నాను అనమాట కర్రీస్ వరకు. మధ్యాహ్నం కొంచెం అన్నం వండుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని కర్రీ కోసం కూడా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టాను. పుదీనా పచ్చడి ఇంకా చేద్దాము అని చెప్పేసి నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టానండి. అవి కొంచెం చల్లారితేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు కొంచెం మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా పొడి అయ్యేంత వరకు. ఆ తర్వాత మనం పుదీనా కూడా ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, పుదీనా కూడా వేసేసి దాంట్లోనే మనం చింతపండు ఉంది కదండి, నానబెట్టాం కదా, చింతపండు కూడా వేసేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకోవడమే. మనం ఏదైనా ఒక చట్నీ చేసినప్పుడు తాలింపు ఏంటంటే చట్నీలు కలిపేసుకుంటాం కదా ఏదైనా గిన్నెలో పెట్టేసుకొని. కానీ దీన్ని మనం ఏం చేస్తామంటే కొంచెం తాలింపులో ఉడకనిస్తాం అనమాట. అప్పుడే కొంచెం వాటర్ ఏమన్నా అంటే చింతపండు గుజ్జులో కూడా కొంచెం వాటర్ అదంతా ఉంటుంది కదా, ఆ వాటర్ అలానే మనం తాలింపు పెట్టేసామంటే అంత టేస్ట్ బాగుండదు. అందుకని పొయ్యి మీద కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పట్టిద్దండి, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చింతపండు ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టినా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. పుదీనా ఏంటంటే చిన్నపిల్లలకి కడుపులో ఏమైనా నును పురుగులు ఏమన్నా ఉంటే, అంటే మనకి పెద్దవాళ్ళకంటే ఎక్కువ చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం, మోషన్ పాస్ చేసినప్పుడు కొంచెం పురుగులు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి పుదీనా పచ్చడి తింటే చాలా బాగా హెల్ప్ అయ్యిద్ది అనమాట నూనె పురుగులన్నీ తగ్గిపోవడానికి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు వచ్చేసరికి టమాటా, దోసకాయ, ములక్కాయలు, తర్వాత వంకాయలు కర్రీ చేద్దాము అని చెప్పేసి మొత్తం అంటే మామూలుగా ఇప్పుడు నేను దీన్ని కర్రీ చేస్తున్నాను కదా, మా అమ్మ అయితే దీంట్లోనే ఇంకా బంగాళదుంపలు, ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ కూడా వేసేసి ముక్కల పులుసు అంటారు, చింతపండు పులుసు పోసి చేస్తుంది అనమాట. టేస్ట్ ఎంత బాగుంటుందో అండి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే చెయ్యండి, చాలా బాగుంటుంది. సేమ్ కర్రీ ప్రాసెసే, కాకపోతే మనం ఏంటంటే అందులో చింతపండు గుజ్జు చేసుకుంటాం అనమాట. నేను ఆల్రెడీ పచ్చడి కోసం చింతపండు ఈరోజు ఎక్కువ వాడేశానండి. మళ్ళీ పులుసు కూడా చేశాను అనుకోండి చింతపండు ఎక్కువైపోద్ది ఈరోజు బాడీలోకి వెళ్ళేది. అందుకని చెప్పేసి కర్రీయే చేసేద్దామని చెప్పేసి ఇక్కడ కర్రీ కోసం లాస్ట్లో వంకాయలు మనకి కండ్రెక్కుతాయి అంటారు కదా, అందుకని చెప్పేసి మిగిలిన కూరగాయలు అన్నీ కూడా పుదీనా వేయించేసేటప్పుడు కూరగాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నా, కొంచెం టైం కలిసి వస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా లాస్ట్లో కర్రీ చేసేస్తాను అనుకున్నప్పుడు వంకాయలు కూడా కట్ చేశానండి. మార్నింగ్ టైంలో మనకి వంటగదిలో ఒక one hour one and half hour కొంచెం అటు ఇటుగా హడావిడిగా ఉంటుందండి. కిచెన్ కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుందబ్బా, కొంచెం చూసి చూడనట్లు వదిలేసేయండి. నేనేంటంటే పొద్దున్నే నీట్గా పెట్టుకుంటా అండి. మళ్ళీ ఎప్పుడైతే ఈ టిఫిన్ కానీ ఈ వంట కానీ పనులన్నీ స్టార్ట్ చేస్తానో మళ్ళీ అటు ఇటు ఇటు అటు కదిలిస్తూ ఉంటాను కదా, ఇంకంతా మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఇంకా పిల్లలకు దోశలు పోసేసి ఇచ్చేసానండి. చట్నీ ఎలాగూ రెడీ అయిపోయింది, వాళ్ళు చట్నీ వేసుకొని తినేశారు. కర్రీ కూడా అయిపోయింది. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటా. ఫస్ట్ టిఫిన్ సెక్షన్ వరకు కంప్లీట్ చేసి పిల్లల్ని రెడీ చేసి పంపించేశాను అనుకోండి, ఇంకా నాకు చాలా కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేను ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు చేసుకుంటానన్నమాట పనులు. ఇంకా నేను అంట్లు అన్నీ కడిగి పెట్టాను కదా స్టాండ్లో, అవన్నీ కూడా అల్మారాలో సర్దేసుకుంటున్నాను అనమాట, ఎక్కడొక్కడ సర్దేసుకుంటున్నా. ఆ తర్వాత మొత్తం ఇల్లంతా కూడా ఒక్కసారి నీట్గా ఊడ్చేస్తానండి. పొద్దున్నే ఎలాగో మేము గుడికి వెళ్తాం కాబట్టి నిద్ర లేవగానే ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత లోపల నుంచి వంటగదిలో నుంచి బయట వాకిలి వరకు మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోతానమాట. ఊడ్చి మేము ఫ్రెష్ అయ్యి స్నానాలు అవి చేసిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు స్కూల్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ ఊడ్చుకుంటా. ఇంకా పిల్లలు వచ్చేంత వరకు ఇల్లు నీట్గా అలానే ఉంటుంది అనమాట. మళ్ళీ పిల్లలు అంటే మధ్యాహ్నం టైంలో వస్తారులే కానీ వాళ్ళకి ఆగం చేసేంత టైం ఉండదు. వచ్చి కూర్చొని నేనేమన్నా వండి పెడితే తినేసి వెళ్ళిపోతారు. ఇంకా ఆడుకోవడానికి కానీ అవి అటు ఇటు ఇటు అటు కదిలించడానికి కానీ అంత టైం ఉండదు కాబట్టి ఉన్న టైంలో తినేసి వెళ్ళిపోతారు. ఈవినింగ్ వరకు ఇంకా ఇల్లు అలాగే నీట్గా ఉంటుంది అనమాట. పిల్లలు కదిలించరు కాబట్టి ఇంకా ఆగం చేసే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేను ఒక మూల కూర్చొని నా వీడియోస్ ఏవో నేను ఎడిటింగ్లని షూటింగ్లని నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. అయినా పిల్లలు ఆగం చేసినట్టు మనం ఏం ఆగం చెయ్యం కదా. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఏంటంటే మనం ఎంత సర్దినా అలాగే ఉంటుందండి వాళ్ళ ఇంట్లో ఉన్నంతసేపు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నీట్గానే ఉంటుంది అనమాట. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వస్తారా, మళ్ళీ అటు ఇటు ఇటు అటు మారుస్తూ ఉంటారబ్బా. పిల్లలు ఉన్న ఇల్లు కొంచెం అలానే ఉంటాయి. మనం కూడా ఏంటంటే టక్కున ఎవరైనా వస్తే ఇంటికి ఇదేంటి ఇలా పెట్టుకుంది, అదేంటి అలా పెట్టుకుంది అని చెప్పేసి చాలామందిని అనడం నేను విన్నా. కానీ పిల్లలు ఉన్నప్పుడు కుదరదు కదా, పనులు చేసుకుంటూ ఉంటారు. ఎంత చేసినా ఇంకా వస్తానే ఉంటుంది ఇంట్లో పని. వచ్చిన వాళ్ళు ఏంటంటే కొంచెం అర్థం చేసుకోవాలి, ఇది చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి. టక్కన ఏదో ఒకటి నేను చాలామందిని పాపం ఇలానే అంటూ ఉంటే విన్నా, ఇల్లు ఏంటి అలా పెట్టుకుంది, ఇల్లు ఏంటి ఇలా పెట్టుకుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎంత చేసినా ఇంకా పాలు తాగే చంటి బిడ్డలు ఉన్నారంటే ఇంకా అధ్వానంగా ఉంటుందండి. మనం తప్పు పట్టడానికి ఉండదు, మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఎంత సర్దినా ఇంకా అలానే ఉంటుంది అని చెప్పేసి. కొంచెం ఊహ తెలిసే కొంది పిల్లలకు కూడా ఇది ఇక్కడే ఉండాలి, ఇది ఇలా ఉండాలి అని వాళ్ళకి తెలిసిందనుకోండి, అప్పుడు కొంచెం మన ఇల్లు నీట్గా ఉంటాయి. ఇంకా ఇల్లంతా కూడా ఒక్కసారి ఊడ్చేసి వేస్ట్ అంతా కూడా బయట పడేసాను. మా ఇంట్లో ఒక డబల్ కాట్ మంచం ఉండదు, ఒక దివాన్ కాట్ ఉండదు, ఒక సోఫా సెట్ ఉండదు, ఏమీ ఫర్నిచర్ అయితే ఏమీ ఉండవబ్బా. మేము ఊరి నుంచి వచ్చేటప్పుడు నాకు అమ్మ వాళ్ళు ఒక మంచం ఇచ్చారు. ఆ మంచం ఒకటి, మా ఆయన ఒక మంచం కొనుక్కున్నాడు. ఆ రెండు మంచాలు తీసుకొని వచ్చాము అంతే. ఇంక మాకు ఎక్స్ట్రా ఏమీ ఉండవు. చైర్స్ అంటే ఇంకా ఉంటాయి కాబట్టి చైర్స్ అయితే చాలానే ఉంటాయి. మా ఫర్నిచర్ అంటే ఇంక ఇవే రెండు మంచాలు, ఒక ఐదారు కుర్చీలు ఉంటాయి, అవే ఫర్నిచర్. ఇంకా హోమ్ టూర్ చేసినా కూడా మీకు ఏదైనా కొంచెం బాగుంది అని అనిపిస్తే నేను కూడా సర్లే అడుగుతున్నారు కదా అని చేస్తాను, బాగుంటుంది, నచ్చిద్ది, కొంచెం నాకు కూడా మంచిదే కదా, కొంచెం ఎక్కువ రీచ్ వస్తుంది. ఈ హోమ్ టూర్ వీడియోస్ కానీ ఇలాంటివి ఏంటంటే కొంచెం మంచిగా వెళ్ళిపోతాయి అనమాట జనాల్లోకి, చాలామంది ఇష్టంగా చూస్తారు. నాకు కూడా ఐడియా ఉంది, కాకపోతే అది ఆల్రెడీ మీరు అంతా చూసేస్తున్నారు కదా, ఇంకా నేనేం చూపించాలో నాకు అర్థం కాక హోమ్ టూర్ వీడియో చెయ్యట్లేదు.
మీరు కానీ ఇంకా ఎక్కువ ఎవరైనా అడుగుతుంటే రిపీటెడ్గా అప్పుడు ట్రై చేస్తానన్నమాట. అంటే అంతా చూసేసిన తర్వాత ఏముంది అని అంటే ఏదైనా చిన్న చిన్న చేంజెస్ ఏమైనా చేసి ఇంకొంచెం నీట్గా సర్దుకొని అప్పుడు హోమ్ టూర్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. మీకు కూడా నచ్చాలి కదండి, నేనేదో చేసేసానా అయిపోయిందా అన్నట్టుంటే ఎలాగ చెప్పండి, అందుకని చెప్పి ఆలోచిస్తున్నా అంతే. తర్వాత ఇవి వచ్చేసరికి మినువులండి. లాస్ట్ టైం అమ్మ వచ్చినప్పుడు నాకు మినువులు ఇప్పుడు ఇందులో చెత్త పుల్లలు మట్టి ఇదంతా ఉంటుంది కదా, అవన్నీ క్లీన్ చేసుకోవడం నాకు రాదనమాట. తిరగలతో అయితే ఇసరడం నేర్చుకున్నాను కానీ ఇట్లా క్లీన్ మినువులు క్లీన్ చేయడం అయితే నాకు ఇంకా రాలేదండి. నేను ఎంత ట్రై చేసినా కూడా నా వల్ల కావట్లేదు. కానీ మా ఆయనకేమో సున్నుండలు అంటే బాగా ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు సున్నుండలు చెయ్యి, మినువులు ఉన్నాయి కదా ఉన్నా కూడా చెయ్యవు ఎందుకు అని చెప్పేసి. కానీ నాకు ఆ మినువులు చేయడం ఏమో రావట్లేదు. అందుకని మొన్న మా అమ్మ వచ్చినప్పుడు పంపించానమాట, కొంచెం నాకు చే తీసుకురా మంచిగా చేసి, అంటే మంచిగా చేయడం అంటే ఆ పుల్లలు అదంతా తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని తీసుకురామా కొంచెం అని చెప్పి చెప్పా. ఎందుకంటే అమ్మ ఒక రెండు మూడు రోజులు ఉండడం అయితే చక్కగా చేసి పెట్టిద్ది, కానీ ఆ రోజు వెళ్ళిపోతానంటుంది, ఇంకా అందుకని చెప్పేసి పంపించానమాట. అట్లా నాకు చేసి తీసుకొని వచ్చింది. నేనేం చెప్పానంటే చేసి తీసుకుంటా, నేను ఇక్కడ వేయించుకొని మరబట్టించుకుంటానని చెప్పా. కానీ ఇంకా అమ్మ ఏం చేసిందంటే ఆమె వేయించుకొని తీసుకొచ్చిందనమాట. ఇక సరే అవి ఒకసారి ఒకరోజు ఎండలో పెట్టి తర్వాత మరబట్టించుకుందాంలే అని చెప్పేసి ఏపిన మినువుల్ని మరబట్టించేసా. ఇంకొకటి మీకు నిన్న వ్లాగ్లో, నిన్న కాదు ఏడు శనివారాలు వ్రతం చేసిన వ్లాగ్లో చెప్పాను కదా, బియ్య పిండి మరపట్టించుకోవాలి, అసలు నా ప్రాణం ఉసూరు మంది ముప్పై రూపాయలు పెట్టి అర కేజీ పిండి కొనుక్కొని వస్తే అని చెప్పేసి. అందుకని ఈరోజు ఆ రోజు నుంచి అనుకుంటున్నాను నేను, లేదు పిండి మర మనం మర పట్టించుకుందాము, మర దగ్గరికి వెళ్ళి ఇలా కొనొద్దు అని చెప్పేసి గట్టిగా అనుకొని ఇంక ఈరోజు బియ్యం కూడా కడిగి పెట్టి నానబెట్టేసి, నానబెట్టడం కాదు కడిగి ఎండబెట్టేస్తున్నాను అనమాట. సాయంత్రం నాకు తెలిసి మంచి ఎండ వేస్తుంది కాబట్టి సాయంత్రానికి మంచిగా ఎండిపోతాయి. ఇంకా సాయంత్రం కానీ రేపు పొద్దున కానీ తీసుకెళ్ళేసి మరబట్టించుకొని రావాలి. సున్నుండల కోసమేమో మినువులు, బియ్య పిండి కోసమేమో బియ్యం ఇక్కడ మరపట్టించుకొని రావాలన్నమాట. ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతే నాకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఈ టైంలో నేను ఇంట్లో చేసుకోవాల్సిన పనులు ఏమన్నా ఉంటే చేసేసుకుంటానన్నమాట. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారండి, ఎవరి మేనేజ్మెంట్ వాళ్ళదే. ఒక్కొక్కరికి ఏంటంటే ఇప్పుడు నేను ఈ పని చేశాను అనుకోండి, ఈ పని వాళ్ళు ఇంకొంచెం ముందు చేసుకోవచ్చు, లేదంటే వేరే పని చేసిన తర్వాత ఈ పని చేసుకోవచ్చు. అంటే ఎవరిష్టం వాళ్ళదనమాట. ఈ ముందు ఈ పనే చేయాలి ఈ పనే చేయాలని అయితే ఏమీ ఉండదండి. ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటారనమాట. నేనైతే ఇలా చేస్తానన్నమాట.
కాలికి.
డస్ట్ అది పడకుండా బియ్యం మీద చున్నీ అయితే పలచటి చున్నీ కప్పేశాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.